సినీ ఇండస్ట్రీలో కొన్ని పాత్రలు కొంతమంది కోసమే పుడతాయి. అందులో వాళ్ళని తప్ప వేరొకరిని ఊహించుకోలేం. అలాంటిదే బొమ్మరిల్లు చిత్రంలోని హాసిని పాత్ర. ఈ చిత్రం తర్వాత జెనీలియా రేంజే మారిపోయింది. ఆ తర్వాత వరుస సినిమాలతో కొంతకాలం తెలుగు ఇండస్ట్రీని ఏలింది. కెరియర్ పీక్స్లో ఉన్నప్పుడే తన ప్రియుడు రితేష్ దేశ్ముఖ్ని పెళ్లి చేసుకొని సినిమాలకి దూరమైంది. 13 ఏళ్ల తర్వాత జూనియర్ అనే కన్నడ సినిమాతో రీ ఎంట్రీ ఇచ్చింది. ఇక ఈ చిత్రం ఈ నెల 18 రిలీజ్ కానున్న నేపథ్యంలో జెనీలియా మీడియాకు వరుస ఇంటర్వ్యూలు ఇస్తూ ఎన్నో సంగతుల్ని షేర్ చేసుకుంటుంది. నేను జూనియర్ సినిమా ద్వారా సినిమాల్లోకి రీ ఎంట్రీ ఇస్తున్నానని అంటున్నారు. కానీ నా రీ ఎంట్రీ 2022లోనే జరిగిపోయింది. తెలుగులో నాగ చైతన్య, సమంత నటించిన మజిలీ సినిమాని మా ఆయన దర్శకత్వంలో మరాఠీలో రీమేక్ చేశాం. ఆ సినిమాలో సమంత పాత్రలో నేనే నటించా. అలాగే నేను ఈ 13 ఏళ్లలో నా భర్త పిల్లలతో టైం బాగా స్పెండ్ చేశా. నా పిల్లలు ఇప్పుడు వాళ్ళ పనులు వాళ్ళే చేసుకుంటున్నారు. అందుకే మళ్ళీ సినిమాల్లోకి రావాలని నిర్ణయించుకున్నా. నటిగా నన్ను ఎక్కువ ఆదరించింది సౌత్ ప్రేక్షకులే. ముఖ్యంగా తెలుగు వాళ్ళకి జెనీలియా కంటే హాసినిగానే గుర్తుండిపోయాను. బాయ్స్లో హరిణి, డీలో డి రెడీలో పూజ, బొమ్మరిల్లులో హాసిని, ఇలా నేను ఏ పాత్ర పోషించినా వాళ్ళు గుండెల్లో పెట్టుకున్నారు. ముఖ్యంగా హాసిని పాత్ర నా కెరియర్నే మార్చేసింది. నా సొంత పేరు కంటే ఆ పేరుతోనే చాలామందికి ఇష్టం. నన్ను ఇంతగా ఆదరించిన తెలుగు సినిమాల్లో మళ్ళీ నటించాలని ఉంది. తెరపై ఎంతసేపు కనిపించామన్నది ముఖ్యం కాదు, చిన్న రోల్ అయినా పర్లేదు, కానీ ప్రయోజనాత్మకంగా ఉండాలి. నన్ను ప్రేక్షకులు ఎప్పటికీ గుర్తు పెట్టుకునేలా ఉండాలి అని చెప్పుకొచ్చింది జెనీలియా.